Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వ్లాగ్స్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ పిల్లలకి ఇంకా స్కూల్ నుంచి రాగానే ఆకలి అంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇంక ఇక్కడ కస్టర్డ్ చేస్తున్నాను, మ్యాంగో కస్టర్డ్. సో ఆ పాలైతే ఫస్ట్ స్టవ్ మీద పెట్టేసి పాలు మరిగిన తర్వాత అందులో ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే కలుపుతాను. సో మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా కస్టర్డ్ చేసుకోవడం. బయట నుంచి కస్టర్డ్ పౌడర్ ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ అందులో కార్న్ఫ్లోర్ కలిపి వెనీలా ఎసెన్స్ కనుక వేస్తే మనకి కస్టర్డ్ అయితే తయారైపోద్ది. ఆ తర్వాత అందులో ఏ fruit pulp, strawberries, mango, banana, papaya, ఇలా ఏ ఫ్రూట్ కలుపుకుంటే ఆ ఫ్రూట్ కస్టర్డ్ అనమాట. అది చాలా బాగుంటుంది. సో ఇంకా నా దగ్గర మ్యాంగోస్ ఉంది, ఇంకా ఫ్రూట్స్ ఏమీ లేవు, అందుకని మ్యాంగో కస్టర్డ్ అయితే చేద్దామని చెప్పి పాలు మరిగించి పక్కన పెట్టాను. ఇంక ఇక్కడేమో ఇడ్లీ పెట్టుకుంటున్నాను. ఏంటక్క ఈవినింగ్ వ్లాగ్ అని చెప్పి ఇడ్లీ ఇప్పుడు తింటున్నావు అని మీకు డౌట్ రావచ్చు. 2 డేస్ నుంచి ఫుల్ పని అండి. ఇంక ఉదయం సరిగా టిఫిన్ కూడా చేయలేదు. అంటే మేడంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో దానివల్ల బాగా అలసిపోయాను. ఇంకా అందుకని చెప్పి ఉదయం అయితే ఆ జావ తాగి 2 ఇడ్లీ తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి నిద్రపోయాను. బాగా అలసిపోయింది బాడీ, అందుకని ఇంకా అన్నం కూడా తినలేదు. ఇప్పుడు లేచి ఆ మిగతా ఇడ్లీ ఉంటే అది పెట్టుకొని ఇప్పుడు తిన్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా మేడ మీద ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం ఆ బ్లాక్ కలర్ టబ్స్లోకి ఇదివరకు బియ్యం గోన్లో ఉండేవి కదా, బియ్యం సంచులు అంటాము. సో వాటిల్లో ఉండేవి ప్లాస్టిక్ గోతాముల్లో, అవన్నీ కూడా బాగా ఎండకి పాడైపోయాయి. సో అవన్నీ తీసేసి అసలండి నిన్నంతా చేశానమాట. అంటే మా వారు అప్పటికే అన్నారు సండే చేద్దాంలే అని చెప్పి. కాకపోతే సండే ఒక్కరోజు అన్ని పనులు పెట్టుకోలేకపోతున్నాము, ఇంకేదైనా బయట పనులు ఉన్నా కూడా ఆ రోజు అవ్వట్లేదు. సరేలే నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం చేద్దామని నేనే స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే నాకు ఏదైనా ఒక పని అనుకుంటే అది అయిపోవాలన్నమాట, అవ్వకపోతే నిద్ర కూడా పట్టదు. అందులోనూ నేను మొత్తం ఇంకా టెర్రస్ గార్డెన్ చేసుకుందాము, సో ఫస్ట్ మేడంతా క్లీన్ చేస్తే మనకి కొంచెం హుషారు వస్తుంది కదా. సో మేడ క్లీన్ చేద్దాము అంటే ముందు ఆ టబ్స్ మార్చాలి. ఇంకా నేనే స్టార్ట్ చేశాను అనమాట. పాపం అప్పటికి నిన్న నైటు మా వారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత 9 అయ్యిందండి. మొత్తం ఆ పిచ్చి మొక్కలన్నీ తీసి పక్కన పెట్టాను. అవన్నీ తీసుకెళ్ళి పడేసి ఇంకా కొన్ని మొక్కలు వేయాల్సి ఉంటే ఆ టైంలో వేసామన్నమాట. చెప్పాలంటే ఇంకా తప్పదు కదా. ఇంకా కింద మట్టి అంతా కూడా చాలా మట్టి ఉండిపోయింది. సో ఉదయం ఏం చేశానంటే ఆ మట్టి అంతా కూడా టబ్స్లోకి ఎత్తేసాను అనమాట. అందులో ఇంకా పూల మొక్కలు లేకపోతే వెజిటేబుల్స్ ఏమైనా వేద్దామని చెప్పి విత్తనాలు వేద్దామని వేసాను. అయితే ఇంక ఈ లోపల మా కిందింటి అమ్మాయి చూసింది. సో తను చూసి, అక్క ఒక్కదానివే ఎందుకు చేసుకుంటున్నావు, ఈవినింగ్ నేను కూడా వస్తాను, అప్పుడైతే మేడంతా క్లీన్ చేద్దాము, నువ్వు క్లీన్ చేయొద్దు అక్క అని చెప్పేసి అనింది. సరేలే అని చెప్పి ఇంకా తను <laughs> పాపం హెల్ప్ చేసింది బాగా చెప్పాలంటే. ఈవినింగ్ వచ్చి మొత్తం ఇంకా నాకంటే కూడా తనే చాలా ఫాస్ట్గా చేసేసింది, మేడంతా క్లీన్ చేసేసింది. నేనేమో ఆ మట్టి అవన్నీ ఉన్నాయి కదా అన్ని టబ్స్లోకి అయితే ఎత్తేసాను అనమాట. ఇంకా చాలా మట్టి ఉండిపోయింది, ఒక 2-3 బస్తాల వరకు మట్టి వచ్చిందనమాట. సో ఇంకా కొంచెం ఎరువులు అవన్నీ కలిపి కొత్త కుండీల్లో వేద్దాంలే అని చెప్పి ఇలాగ బియ్యం గోండ్లు ఉంటే వాటిలోకి మట్టి అంతా కూడా తీసేస్తూ ఉన్నాము. అసలు నిజంగా అండి 2 డేస్ నుంచి ఎంత అలసిపోయానో నాకే తెలుసు. కానీ ఎంత అలసిపోయినా సరే అలసట ఆ చిరాకు లేదనమాట. ఆ ముందు పని అయిపోవాలి, ఒక ఆనందంగా ఉంది నాకు. మేడంతా చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో ఇప్పుడు మేడ. అయితే కడగాలన్నమాట, మట్టి మట్టిగా ఉంది. సో మట్టి అంతా ఎత్తేసినా సరే కొంచెం మట్టిగా ఉంది, అదంతా కడగాలి. సో అది ఇవాళ కాదు, ఇంకొక రోజు పెట్టుకుందాం. అన్నీ ఒకే రోజు అంటే బాడీ అలసిపోతుంది, అందుకని చెప్పి ఇంకా కడగలేదు. తనేమో నేను మెట్లన్నీ కూడా తుడుచుకొని వెళ్ళిపోతానక్క, నువ్వు మొక్కలకి నీళ్ళు వేసేలే అని చెప్పింది. సరే అని చెప్పి ఇంకా మొక్కలన్నిటికీ నీళ్ళు వేస్తున్నాను. మొత్తానికి మేడంతా క్లీన్ చేశాను. చాలా ఆనందంగా ఉంది. అలసటంతా ఎట్లా పోయిందో అనిపించింది. ఒక కొత్త ఉత్సాహంగా ఉందన్నమాట మొక్కలు వేయడానికి. ఎప్పుడెప్పుడు కొత్త మొక్కలు తెచ్చుకుంటానా, ఎప్పుడెప్పుడు వేస్తానా అన్నట్లుంది. కాకపోతే ఆకుకూరలు కానీ కాయగూరలు పెంచేటప్పుడు మనకి కొంచెం మంచిగా ఎరువు, అలాగే కోకోపీట్ కూడా ఉంటే, మట్టి ఒక్కటే కాదు అందులో కోకోపీట్ కూడా కలిపితే కొంచెం సాయిల్ అనేది బాగా లూజ్ అవుతుంది ఎరువుతో పాటు. సో కోకోపీట్ అనేది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. సో రావడానికి కొంచెం టైం పడుతుంది. అవి వచ్చిన తర్వాత ఇంకా కాయగూరలు అవన్నీ కూడా వేద్దాం అనుకుంటున్నాను. భలే ఆనందంగా ఉందండి నిజంగా, ఏదో చెప్పలేని ఒక పాజిటివ్ ఫీలింగ్ అనమాట మొక్కల విషయంలో మాత్రం నాకు. ఇదిగోండి ఇలాగ మొత్తం అంతా కూడా ఈ బకెట్స్లోకి టబ్స్లోకి తీసేసాను. ఇది వచ్చేసి కరివేపాకు మొక్క. హోల్స్ పెట్టాను, అయినా సరే కొంచెం వాటర్ స్టక్ అయినట్లు అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ పెట్టాలేమో బహుశా హోల్స్. ఇంకా ఇటువైపు వచ్చేసి ఇవి ఆకుకూరలు పెంచుదామని ఇంక ఈ నాలుగిట్లో మట్టి అయితే వేశాను. ఇంకా చూడాలి, ఇంకా నాకైతే పెయింట్లు అవన్నీ వేసి కొంచెం అందంగా తయారు చేయాలని ఉంది మేడని. కాకపోతే ఒక్కదాన్ని అయిపోయానండి, ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుంటుంది. సో మా వారేమో పాపం సండే ఒక్కరోజే తనకి, ఆ రోజు తను ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండట్లేదు నాకు. కానీ నెమ్మది నెమ్మదిగా ఒక్కోటి ఒక్కోటిగా ఇంకా అలా టెర్రస్ గార్డెన్ అయితే స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇప్పుడు మాత్రం మేడంతా నీట్గా ఉంది కదా, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నాకైతే మాత్రం. చెప్పలేకపోతున్నాను అసలు అలసటంతా ఎలా పోయిందో. 2 డేస్ నుంచి కష్టపడ్డాను. స్టార్టింగు భయం వేసింది, అమ్మో ఎలా చేస్తానో, సరే చేద్దాంలే కానీ అని చెప్పి స్టార్ట్ చేసేసాను. ఆ కుండీలన్నీ మట్టి స్టక్ అయిపోయాయి కదా, కాలుతో వాటిని బాగా మట్టిని తొక్కి సాఫ్ చేశాను అనమాట, గట్టిగా ఉన్న మట్టిని. సో దానివల్ల కాలు పిక్కలన్నీ పట్టేసాయి. కొంచెం నొప్పిగా ఉన్నా సరే మేడంతా క్లీన్ అయిపోయింది కదా, హ్యాపీగా ఉంది. సో ఇంక కిందకైతే వచ్చేసాను. ఇంక ఇదేంటంటే కస్టర్డ్ ఇందాక చేశాను కదా పాలు, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది కొంచెం కూల్ అయిన తర్వాత ఇంక ఇదిగోండి ఇలాగా నన్ను వెనీలా కస్టర్డ్ అంటే వెనీలా మిల్క్ షేక్ చూపించండి అక్క అన్నారు. ఏం లేదండి, అందులో వెనీలా ఎసెన్స్ వేసేసి మిక్సీ చేస్తే చాలు. మిక్సీ ఎందుకు చేయాలంటేనండి, మనం అందులో కార్న్ఫ్లోర్ మిక్స్ చేస్తాం కదా, సో అది కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది. అంటే కొంచెం ఎలా ఉంటుందంటే మనకి స్మూత్గా ఉండదన్నమాట. ఒక్కసారి మిక్సీ చేసామనుకోండి, మిక్సీ కానీ నేనైతే చాపర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో వేసేసేయండి. అప్పుడు ఎలా ఉంటుందంటే మనకి క్రీమ్ లాగా ఉంటుంది అనమాట. అందుకే నేను వేస్తాను, లేదంటే డైరెక్ట్గా ఫ్రూట్ పల్ప్ని అందులో మిక్స్ చేసేసుకోవచ్చు కావాలి అంటే. కానీ మిక్సీ చేస్తే మనకి సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను బెల్లం అలాంటివి ఏమీ వాడలేదండి, పంచదారే వేశాను. పాలు మరిగించేటప్పుడే కార్న్ఫ్లోర్తో పంచదార కూడా వేసేసి చేసి పెట్టేస్తాను. సో ఆ వెనీలా ఎసెన్స్ వేస్తే వెనీలా కస్టర్డ్ అంతే. ఒకవేళ మీకు వెయ్యాలి అనిపిస్తే కొంచెం ఐస్ క్రీమ్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇంక ఇది వచ్చేసి మ్యాంగో పల్పు. సో మ్యాంగో పల్ప్ని మిక్సీ చేసేసి కస్టర్డ్ మ్యాంగో పల్పు రెండింటిని మిక్సీ చేస్తే మ్యాంగో కస్టర్డ్ లేదా మ్యాంగో స్మూతీ ఏదైనా అనొచ్చు. సో అది పిల్లలకి ఇచ్చేసాను. ఇంక ఇచ్చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. సో కొంచెం అంతా మట్టి మట్టిగా ఉంది కదా, స్నానం చేసేసాను. ఇంక ఈ లోపల మా వారు వచ్చి, నేను చెప్పాను కదా నేను చేయొద్దని, నేను వచ్చాక చేద్దామని, ఎందుకంత తొందర అని చెప్పేసి తిడతా ఉన్నారనమాట. మేడ మీదకి వచ్చి చెక్ చేస్తూ ఉన్నారు ఎంతవరకు అయిందా పని అని చెప్పి. అయితే ఇంకా చెప్పాను అనమాట, కిందేంటి అమ్మాయి వచ్చింది, తను నేను కలిసి చేసాంలే అని చెప్పేసి అంటే, అవునా పోన్లే అని చెప్పేసి ఇంకా అలా తనకు కూడా హ్యాపీగానే ఉంది చెప్పాలంటే. ఎందుకంటే మేడ మీదకి వచ్చినప్పుడు కొంచెం నిండుగా మొక్కలు ఉంటే బాగుంటాయి కదా, మా ఆయనకు కూడా ఇష్టమే అలా మొక్కలు పెంచడం. కాకపోతే ఇంకా తనకు కూడా టైం కుదరట్లేదు పాపం. అయితే ఇంకా అక్కడి నుంచి కొన్ని సరుకులు అవి తెచ్చుకోవాలి, బయటకైతే వచ్చాము. ఇంకా టీ పెట్టలేదు, ఇప్పుడు మళ్ళీ టీ పెట్టి టైం లేదు, సరే ఎందుకులే బయట తాగేద్దాం పదా అని చెప్పేసి ఇంకా బయటకు అలాగే వచ్చామన్నమాట. సరే అని చెప్పి ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాము. అసలు ఏం బాగాలేదండి టీ, డికాషన్ తప్పనిచ్చి అందులో పాలే లేవు, చేదుగా అదొకలా ఉందన్నమాట టీ. ఏదో ఒకట్లే అని చెప్పి ఇంకా అలా టీ తాగేసి ఇంకా ఇదిగోండి రిలయన్స్కి అయితే వచ్చాము. ఏంటంటే ఇంకా 20వ తేదీ వచ్చింది అంటే ఆ తర్వాత కొన్ని సరుకులు అవన్నీ అయిపోతూ ఉంటాయి కదా, సో అవి తెచ్చుకోవాలి. మంత్లీ గ్రాసరీస్ కాదు, కొన్ని అయిపోయినవి కొన్ని తెచ్చుకుంటాను. మళ్ళీ అవి మంత్లీ గ్రాసరీస్ తెచ్చుకునేటప్పుడు ఇవి మైనస్ చేసేసి మిగతావి తెచ్చుకుంటాను అనమాట. సో ఇంకేంటంటే ఫ్రూట్స్ కూడా ఏమీ లేవు. సో ఫ్రూట్స్ మా వారిని తెమ్మంటే నేను మాత్రం తేను, నువ్వు వస్తే నువ్వు వచ్చి తెచ్చుకో అంటారు. ఎందుకంటే పాపం మొన్న అలాగేనండి, అరటిపళ్ళు తెస్తే అవి సరిగా ఉండవు. ఆ తర్వాత పుచ్చకాయ అంటే చాలా ఇష్టం, వాటర్ మెలను. సో అది తెస్తే మొన్నేమో లోపలంతా వైట్గానా, అసలు కాయ కనీసం ఒక్క ముక్క కూడా తినలేదు, కాయ కాయ అలాగే పడేసాము పుచ్చకాయ మొత్తం. అందుకని మా వారు ఇంకా ఫ్రూట్స్ విషయంలో సాహసం చేయరు, నువ్వే వచ్చి తెచ్చుకో అంటారు. సరే అని ఇంకా కొన్ని ఫ్రూట్స్ కావాల్సినవి, కొన్ని సరుకులు, ఆయిల్ కూడా అయిపోయింది. సో ఆయిల్ ప్యాకెటు, ఇంకా డైరీ మిల్క్ చాక్లెట్ ప్యాకెట్ ఒకటి, ఇంకా అట్లా కావాల్సినవన్నీ కొన్ని తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే కేజీ 418 రూపాయలు ఉన్నాయి. 400 దాటి ఉంది, అంటే పావు కేజీ 105 రూపీస్ పడింది పావు కేజీ వెల్లుల్లిపాయలు. నేను ఎక్కువ వెల్లుల్లి వాడతాను, సో పావు కేజీ తెచ్చుకున్నాను ప్రస్తుతానికి. ఇంకా అవన్నీ తెచ్చుకొని ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. సీఎం వచ్చినట్టున్నారు, సో అన్నీ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. మొత్తం అంతా ఆ పార్టీ జెండాలతోటి వీధులన్నీ కొంచెం మెయిన్ రోడ్డు కలర్ఫుల్గా ఉంది. సో ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసి ఇంక ముందు ఇవన్నీ ఎక్కడి సర్దకపోతే నాకు వంట చేయాలనిపించదు. ఇవన్నీ ఇంకా బాస్మతి రైసు, గోధుమ పిండి ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఇంకా చీజు ఇవేమో పెద్ద ఫ్రిడ్జ్లో పెడతాను. ఆ సరుకులు మాత్రం చిన్న ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా ఎక్కువ ఎక్స్ట్రా మిగిలితే అవన్నీ కూడా చిన్న ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నాను. ఫ్రూట్స్, ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ కూడా ఈ స్టాండ్లో పెడతాను అనమాట. వెల్లుల్లిపాయలు, బంగాళదుంపలు అలాంటివి, దుంపలు అలాంటివన్నీ కూడా ఈ ట్రేలో పెట్టేస్తాను. ఫ్రూట్స్ కూడా ఇక్కడే పెడతాను, ఫ్రిడ్జ్లో పెట్టను. పప్పాయ కూడా ఇంకొంచెం పండాలి, 2 డేస్లో ఇంకా బాగా మొగ్గిపోద్ది. అందుకని చెప్పి అవన్నీ బయటే పెట్టేసి ఇంకా వంట చేయాలి కదా, సో అందుకని రైస్ పెట్టేశాను. అలాగే ఇంకా నైట్ టైము పాలండి, ఈవినింగ్ పూట పాలు తాగట్లేదు. అందుకని ఇవాళంటే మ్యాంగో కస్టర్డ్ చేశాను కానీ మామూలుగా ఈవినింగ్ టైంలో తాగట్లేదు. ఉదయం కూడా ఇంకా టిఫిన్ తినేస్తున్నారు కానీ పాలు తాగే టైం ఉండట్లేదు, పాలు తాగితే టిఫిన్ తినట్లేదు. అందుకని చెప్పి నైట్ టైం ఇస్తున్నాను పాలు. మా వారు కూడా అన్నారు నైట్ టైము చిన్న గ్లాస్ పాలైనా సరే తాగితే చాలా మంచిది అని. సో ఇంకా అంటే ఒంటికి బాగా పడుతుందంట నైట్ టైం తాగినవి. మేము ఎలాగో 9 లోపలే భోంచేసేస్తాము, పిల్లలు 10కి పడుకుంటారు. సో ఆ మధ్యలో ఒక చిన్న గ్లాస్ పాలు తాగేస్తారనమాట. అందుకని పాలు స్టవ్ మీద పెట్టాను. ఇంక ఇక్కడేమో పప్పు చేస్తున్నానండి, గోంగూర పప్పు. సో ఇదిగోండి, ఫస్ట్ గోంగూర కదా అందుకని కొంచెం మెంతులు అయితే వేసాను. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వచ్చి ఒక పావు స్పూన్ మెంతులు, ఆవాలు, పోపులు అనమాట. ఇంకా వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు అన్ని పోపులన్నీ వేసేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక 1.5 ఆనియన్, ఒక 4-5 టమాటాలు. ఇక్కడ ఏంటంటే నేను పప్పు ఎక్కువ వేయను, పప్పు తక్కువ వేసి ఈ వెజిటేబుల్స్ గోంగూర ఎక్కువ వేస్తాను అనమాట. పప్పు ఏంటంటే జస్ట్ వేసానంటే వేసాను అన్నట్లుగా వేస్తాను, బాగుంటుందండి. అయితే టమాటాలు ఉల్లిపాయలు కొంచెం అటు ఇటు మగ్గించిన తర్వాత ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. అయితే ఇక్కడ నేను పెసరపప్పు తీసుకున్నాను. కందిపప్పు కూడా వేస్తాను ఒక్కొక్కసారి, కానీ పెసరపప్పుతో చాలా బాగుంటుంది గోంగూర పప్పు. ఎక్కువ వేయలేదులేండి, ఒక 50 గ్రాములు అట్లా నానబెట్టి వేసాను అంతే. పప్పు వేసేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసాను. ఇంక ఇదేంటంటే గోంగూర ఉదయం వలిచి బయట ఉంచేసాను, దానివల్ల వాడిపోయింది ఆకు. ఇంకా కడిగేసి ఇంకా అదైతే వేసేసాను అనమాట. ఒక్కొక్కసారి పప్పు కూడా ఎక్కువ వేస్తాను, కానీ పప్పు ఎక్కువ వేసిన దానికంటే పప్పు తక్కువగా ఉండి గోంగూర, టమాటా, ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్టు, కారంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది పచ్చిమిర్చితో చేస్తారు, కొంతమంది ఎండుమిర్చితో కూడా చేస్తారు, కానీ నాకు ఇలా ఇష్టము. సో ఇలా చేస్తాను అనమాట గోంగూర పప్పు. ఒకసారి ట్రై చేయండి, లేదా మీరు కూడా ఇలాగే చేస్తారా లేదా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఒక 3 విజిల్స్ కనుక పెట్టేస్తే మనకి బాగా మెత్తగా ఉడికిపోద్ది. ఆ తర్వాత ఎనిపేయడమే అనమాట. ఇంక దాంట్లో ఆల్రెడీ పోపు కూడా పెట్టేసాం కదా, సో దానికి సపరేట్గా ఇంక పోపు కూడా ఏం పెట్టను నేను, అంతే. సింగిల్ పాట్ పప్పు అనమాట అది. సో పప్పు అయితే ఒక 3 విజిల్స్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేశాను. ఇంక ఈ లోపల ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ఇదిగోండి ఎగ్స్ పగల కొడుతున్నాను అనమాట. పప్పుతోటి ఆమ్లెట్ బాగుంటుంది కదా. ఈ ఆమ్లెట్ కూడా తినట్లేదండి మా పిల్లలు, కానీ ఇంకేం చేస్తాం, అలవాటు చేస్తున్నాను ఆమ్లెట్. ఇంకా వాళ్ళకి ఎగ్ కూడా పెట్టకుండా ఆపేసాను అనుకోండి, ఇంకా వాళ్ళు అది కూడా తినరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు తిన్నా తినకపోయినా బలవంతంగా పెడుతున్నాను. కొంతమంది అంటారు, అక్క ఎగ్ కూడా అంత మంచిదేం కాదులేండి, తినకపోతే వదిలేయండి అంటున్నారు. నిజమే, కాకపోతే ఇంకేం పెట్టాలో నాకు అర్థం కావట్లేదండి. పాలు కూడా మంచివి కాదంటారు, ఎగ్ కూడా మంచిది కాదు అంటే నిజమే, వాళ్ళు చెప్పేది కూడా నిజమే. యాక్చువల్గా అన్నీ కల్తీ, ఆర్గానిక్గా ఎవరు ఏం పండించట్లేదు కదా, కానీ తప్పట్లేదు, ఇంక అవే తినాల్సి వస్తుంది. మనకి నాటుగుడ్లు అలాంటివన్నీ కూడా ఎక్కడ పల్లెటూరులో బాగా దొరుకుతాయి. నిజంగా ధనవంతులు ఎవరైనా అంటేనండి పల్లెటూరులో ఉండేవాళ్ళండి, నిజం చెప్తున్నాను. వాళ్ళన్నీ కూడా మనలాగా బయట సూపర్ మార్కెట్స్లో కొనుక్కోరు, కావాల్సినవన్నీ కూడా అన్నీ వాళ్ళే పండించుకుంటారు, వాళ్ళకి దగ్గరలో ఉన్న దగ్గర తెచ్చుకుంటారు. కాబట్టి మరీ అంత కల్తీ అయితే ఉండదు. పాలు, పెరుగు, గుడ్లు, ఆకుకూరలు ఇట్లాంటివన్నీ కూడా శుభ్రంగా వాళ్ళు పండించుకుంటారు కాబట్టి బాగుంటాయని నా ఫీలింగ్. ఎప్పటికైనా అండి నేను పల్లెటూరులోనే సెటిల్ అవుతాను వెళ్ళి. మా పిల్లల చదువులు అన్నీ అయిపోయాయి అనుకోండి, నేను ఖచ్చితంగా పల్లెటూరులోనే సెటిల్ అవుతాను, అది నా కోరిక అన్నమాట. సో ఇంక ఇదేంటంటే ఇది క్యాస్ట్ ఐరన్ కడాయి కదండి, సో దానికి క్లీన్ చేసేసిన తర్వాత ఆయిల్ అప్లై చేస్తాను. సో ఆయిల్ అంతా జిడ్డుగా ఉంటుంది కదా, అందుకని వేడి చేసి పెనం వేడెక్కిన తర్వాత ఒక క్లాత్ తోటి ఉండే ఆయిల్ అంతా కూడా నీట్గా క్లీన్ చేయాలన్నమాట. క్లీన్ చేసేసిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు అంటే నీళ్ళు వేస్తే అందులో ఉన్న జిడ్డు అంతా కూడా వాటర్లోకి వస్తుంది. ఆ వాటర్ అంతా వంపేసి ఆ తర్వాత వండుకోవాలి. ఐరన్ కడాయిలు కానీ లేదంటే మట్టి కుండలు కానీ వండుకొని తింటే చాలా మంచిది. కానీ వాటిని ప్రాపర్గా వండుకోలేదనుకోండి అది కాస్త పాయిజన్ అయిపోద్ది. ఈ క్యాస్ట్ ఐరన్ కానీ నార్మల్ ఐరన్ కానీ నీట్గా క్లీన్ చేయకుండా కనుక వండామనుకోండి అందులో జంగు వచ్చేస్తుంది, అదే ఏమంటారు రస్ట్ పట్టేస్తుంది కదా. సో క్లీన్ చేయాలి అంటే మాత్రం ప్రతిసారి వండే ప్రతిసారి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసి ఉంటాం కదా, అదంతా నీట్గా తుడిచేసి తర్వాత నీళ్ళల్లో కొంచెం సేపు మరగబెట్టి ఆ నీళ్ళు వంపేసి ఆ తర్వాతే వండుతాను అన్నమాట నేను. ఐరన్ కడాయిలో కానీ క్యాస్ట్ ఐరన్లో కానీ మట్టి కుండలో కూడా అంతే. మట్టి కుండలో కూడా పాలు, పెరుగు, నేను ఇప్పుడు జావా అలాంటివన్నీ చేస్తూ ఉంటాను కదా, సో ఆ మట్టి కుండలు కూడా అలాగే చేస్తాను అనమాట. సో ఇంకా ఒకే ఆమ్లెట్ అయితే వేసేసాను, చిన్న చిన్న ఆమ్లెట్లు వేయకుండా అందరికీ ఒకే ఆమ్లెట్ లాగా వేసేసి 4 ముక్కల్లాగా కట్ చేశాను అనమాట. ఆ తర్వాత పప్పు ఉడికిపోయింది. పప్పు ఇదిగోండి బాగా మెదిపేసాను.
కొంచెం వాటర్ వేసాను, అంటే అన్నంతో కలుపుకొని తినడానికి ఉండాలి కదా, అందుకని ఒక 5 నిమిషాలు పొంగితే చాలు. ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు వేడి నీళ్ళు అయితే వేస్తానండి. ఇది కొంచెమే కాబట్టి నేను చన్నీళ్ళే వేసేస్తాను, అంటే మామూలు నీళ్ళే వేస్తాను అనమాట, ఉడికిపోతుంది కదా. సో పప్పు అయితే అయిపోయింది. ఇంకా కుండలో ఇక్కడ రాగి జావ అయితే చేస్తున్నాను. ఇది ఉదయానికి ఇప్పుడే చేసేసి పెట్టేస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే ఉదయానికి చల్లగా ఉంటుంది, చలవ చేస్తుంది ఇలా తాగితే అని మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అన్నారు, అక్క పిండి కూడా కలిపి పెట్టేసి వాడొచ్చు అని. యాక్చువల్గా అది కూడా కరెక్టే. రాగి పిండిని కలిపేసి ఉంచేసి ఉదయం కనుక ఇట్లా మనం రాగి జావ చేసుకొని తాగితే అది కూడా చాలా బాగుంటుంది, అది కూడా చలవే చేస్తుంది. కానీ ఉదయం వేడివేడిగా ఉంటుంది. సో మా వారు తాగాలి అంటే ఆ టైంకి నేను చల్లార్చాలి, సో అంత టైం ఉండదు. అందుకనే ఇప్పుడు కనుక చేసి పెట్టేశాను అనుకోండి, ఉదయానికి చల్లారిపోద్ది, మజ్జిగ కలిపేసి ఇచ్చేస్తాను. అయితే కొంతమంది రాగి పిండి వేడి కదక్క, ఎండాకాలంలో తాగితే వేడి కదా అంటున్నారు. కాదండి, మనం ఆ రాగుల్ని స్ప్రౌట్స్ చేసాం, మొలకెత్తిచ్చాము. ఆ తర్వాత ఇప్పుడు అందులో మనం మజ్జిగ వేసుకొని తాగుతున్నాం. సో మజ్జిగ వేసుకొని తాగడం వల్ల చాలా చలవ, అది కాకుండా మనం రాత్రే ఇలా చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి ఆ కుండలో చాలా చలవండి, అస్సలు వేడేమీ చేయదు. మీకు ఒకవేళ బలం మనకి బాగా అండర్ వెయిట్ ఉన్న పిల్లలకి బలం రావాలి అంటే అందులో పాలు పోసుకొని అప్పటికప్పటికే చేసుకొని పాలు పోసుకొని తాగాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మాకు బలం కోసం కాదు, సో చలవ కోసం తాగుతున్నాం కాబట్టి మజ్జిగ వేసుకొని తాగుతున్నాం అనమాట, అంతే. పాలు కావాలంటే అప్పటికప్పటికే చేసుకోవాలి. సో మజ్జిగ వేసుకోవాలి అంటే ముందు రోజైనా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అది కొంచెం పులిస్తే పక్క రోజుకి చాలా బాగుంటుంది అనమాట. సో అదైతే మా రాగి జావ చేసేసాను. ఇంకా పాలు కూడా మరగబెట్టేసాను కదా, అవన్నీ కొంచెం చల్లారుతాయి. ఇంక ఈ లోపల ఇదిగోండి మేమైతే భోంచేస్తూ ఉన్నాము. మా పిల్లలకి పెట్టేస్తే కడుపు నిండా తింటారండి. వాళ్ళకి కనుక ఇట్లా ప్లేట్లలో వేసి ఇచ్చాను అనుకోండి, ఇంత వయసు వచ్చినా ఇంకా తినడం రావట్లేదు. అప్పటికి నేనే కలిపేస్తున్నాను, అయినా సరే కిందంతా వంపేసి అందులో ఆకులు అన్నీ ఏరుతాడనమాట. మరి మా చిన్నోడైతే నాకేమో ఇంకా వాడు అన్నం తినడం చూస్తుంటే కోపం వచ్చేస్తుంది, నేనే పెట్టేద్దాం అనిపిస్తుంది. కానీ వాళ్ళు అలవాటు చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా నాకు అదొక ఓసిడి అంటారు కదా, అట్లా అయిపోయింది. వాళ్ళు కింద పడేస్తే కోపం వచ్చేస్తూ ఉంటుంది. అప్పటికి అదిగోండి చెప్తా ఉన్నాను, అలా కంచాన్ని తిప్పకురా, ఒక సైడ్ పెట్టుకొని తినరా అని చెప్పి ఇంకా అలా తినడం నేర్పిస్తూ ఉంటాను అడిగి. ఇంకా అన్నం అయితే తినేశారు. తినేసి ఇంకా అవన్నీ కూడా టబ్లో పెట్టేసి సామాన్లు షింక్ అంతా క్లీన్ చేసేసాను. ఈ లోపల జావ చల్లారిపోయింది, అలాగే పాలు కూడా చల్లారిపోయాయి. సో ఇదేంటంటే విశాఖ డైరీ హెరిటేజ్ అనుకుంటా, విశాఖ డైరీ అయినా లేదా హెరిటేజ్ అయినా వాడతానండి. గేదె పాలు మాకు దొరకవండి. గేదె పాలు ఒకవేళ దొరికినా కూడా మా కిందింటి అబ్బాయి విశాఖ డైరీలో పనిచేస్తారు. సో తను ఏం చెప్పాడంటే, అక్క మా దగ్గర ప్యాకెట్ పాలు తీసుకొని అందులో కలిపేస్తారు అమ్మేవాళ్ళు కూడా అని చెప్పి. అప్పటి నుంచి నాకు ఎందుకో బయట కొనాలనిపించట్లేదు, ఇంకా ప్యాకెట్ పాలే వాడుతున్నాను. వెన్న వస్తుంది, వెన్న వచ్చిన పాలు మంచివి అంటారు కదా. సో ఇదేంటంటే కాచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కొంచెం వెన్నలాగా వస్తుంది. సో అది ఆ వెన్న తీసేసి మిగతాది రేపటికి టీ అన్నమాట. సో 2 ప్యాకెట్లు కాసాను. ఒక ప్యాకెట్ పాలు పిల్లలకి మా వారికి ఇచ్చేసాను. ఇంకొక ప్యాకెట్ పాలు ఉంటాయి కదా, సో దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీగడ కడుతుంది. సో ఆ మీగడ తీసేసి రేపు ఉదయము ప్లస్ రేపు ఈవినింగ్ 2 పూట్ల టీ పెడతాను అనమాట. ఆ పాలు అంటే ఎవరం కాదు, నేను మా వారే కదా తాగుతాము. తర్వాత ఇంకా జావంతా కూడా తీసి పక్కన పెట్టేశాను. సో చూసారు కదా, మొత్తం kitchen అంతా కూడా నీట్గా ఇలా క్లీన్ చేసేసాను అనమాట. ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయం నిద్ర లేచి రాగానే kitchen లోకి నీట్గా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చిరాకు అనిపించదు ఉదయాన్నే లంచ్ బాక్సులు కట్టేటప్పుడు. సో మనకు కూడా డే అనేది కొంచెం మంచిగా స్టార్ట్ అవుతుంది. అలా కాకుండా నైట్ బద్దకిచ్చాము అంటే ఇంకా డే అంతా కూడా చాలా చికాగ్గా స్టార్ట్ అవుతుంది. అందుకే నేను ఎంత చిరాగ్గా ఉన్నా సరే మ్యాక్సిమం మొత్తం పనులన్నీ ముందు రోజే చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో అదనమాట ఇంక ఇవాళది నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ అయితే. సో చూసారు కదా. సో ఇంకా మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.